ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మీరు గమనిస్తే మనకి ఎవరైతే ఈ ఆహారపు వస్తువులు కావాలో వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకోవడం, వాళ్ళందరికీ ప్యాకింగ్ చేసి మీకు మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అందుబాటులో ఉన్న బియ్యాలన్నీ కూడా చూపించే ప్రయత్నం చేద్దామని ఆలోచన. అలాగే మైసూర్ మల్లిక ఎక్కువ మంది మిత్రులు అడగడం, ఇక్కడ చూస్తే మైసూర్ మల్లిక సింగిల్ పాలిష్ ఏదైతే ఉందో ఇది మీ అందరికీ చూపిస్తా ఉన్నాము. మైసూరు మల్లిక దాదాపుగా సంవత్సర కాలం పైగా నిలవ పెట్టే మిల్లింగ్ చేపిస్తాను ఏ బియ్యం అయినప్పటికీ కూడా. ఇప్పుడు మైసూరు మల్లిక ఏదైతే ఉందో సంవత్సరంన్నరకు పైగా వడ్డను నిలవబెట్టుకున్నాం, ఈరోజు అందిస్తా ఉన్నాం. చాలా మంది మిత్రులు షాపుల్లో కానీ బయట దొరికే విధానం ఎలా ఉంటుందంటే 6 నెలలు 3 నెలలు నిలవబెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. మనం మొట్టమొదటిసారి వ్యవసాయానికి వచ్చిన కొత్తలో మనకు కూడా తెలియలేదండి. అప్పుడు గురువుగారు విజయరామ్ గారు చెప్పారు, 6 నెలలకు పైగా అదే సంవత్సరం నిలవబెడితే కనుక చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. మీరు ఏదైతే బియ్యం ఇస్తా ఉన్నారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తారని చెప్పడం, అప్పటి నుంచి కూడా గత 4 సంవత్సరాల నుంచి మనం దాన్ని ఆచరణలో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మైసూర్ మల్లిక బియ్యం అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సంప్రదిస్తే మీకు ఇచ్చే ఏర్పాటు చేద్దాం.